Hello friends, welcome back to my channel. Friends, ఈరోజు అయితే ఆఫీస్కి వచ్చిన. సో మధ్యాహ్నం as it is hotel. So hotel తెచ్చుకోలేదు నేను ఈరోజు, బయట దాబా నుంచి తెచ్చుకున్నాను అనమాట. సో ఫైనాన్షియల్ ఇయర్ ఇన్సెంటివ్ వచ్చిందనమాట. సో దాని నుంచి డాబా నుంచి అయితే తెచ్చుకున్నా. తందూరి రొట్టి విత్ దాల్ తడక అనమాట. తర్వాత వచ్చేసి కర్డ్ రైస్. తర్వాత ఆనియన్స్ అయితే ఇచ్చారు. డాబాలో అయితే ఇది మామూలు కదా. So let me taste. Super taste ఉంది. మధ్య మధ్యలో ఫ్రై చేసిన మిరకాయలు వేసినాడు అనమాట, సూపర్ ఉంది. Okay friends, thank you so much for watching.